అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల న్యూస్లో భాగంగా ఆర్టీసీ ఉద్యోగులకు పరిమితి లేని గ్రాట్యుటీ చెల్లించాలని చెప్పేసి ఎన్ఎంయు డిమాండ్ చేయడం జరిగింది. ఏపీపీటీడీలో రిటైర్డ్ అయిన, రిటైర్డ్ కాబోతున్న ఆర్టీసీ ఉద్యోగులకు జీవో నెంబర్ 113 నిబంధనల ప్రకారంగా పరిమితి లేని గ్రాట్యుటీ చెల్లించాలని APPTD National Mazdoor Unit Association కోరింది. ఈ మేరకు రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్కు ఎన్ఎంయు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి పివి రమణారెడ్డి, why Srinivasarao సోమవారం నాడు వినతిపత్రం అందజేశారు. ఈపీఎఫ్ 95లో ఉన్న ఉద్యోగులకు పూర్తి స్థాయిలో పరిమితి లేని జీపీఎఫ్ను చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం 113 జీవో ఇచ్చిన అధికారులు 16 లక్షలకు మించి చెల్లించడం లేదని తెలిపారు. నిబంధనల ప్రకారంగా పూర్తి స్థాయి గ్రాట్యుటీని ఆర్టీసీలో అమలు చేయాలని కోరారు. అలాగే ఒప్పంద ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి. వివిధ ప్రభుత్వ శాఖలు, పరిశ్రమల్లో పనిచేస్తున్న ఒప్పంద, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడు ఏవి నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. సోమవారం ధర్నా చౌక్లో నిర్వహించిన ధర్నాలో ఆయన మాట్లాడారు. పరిశ్రమల్లో పనిచేసే ఒప్పంద కార్మికులకు కనీస వేతనాలు, పని గంటలు, సెలవులు, ఇతర సౌకర్యాలు అమలు కావడం లేదని ఆరోపించారు. సంబంధిత గుత్తేదారులు వారిని దోపిడీ చేస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల్లో విద్యుత్, ఆర్టీసీతో సహా అవుట్సోర్సింగ్ విధానంలో లక్షలాది మంది పనిచేస్తున్నారని తెలిపారు. ఈ రంగాలను రెగ్యులరైజేషన్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. పరిశ్రమల్లో తనిఖీలు చేయకపోవడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు కేఆర్కే మూర్తి, ఉమామహేశ్వరరావు, నరసింహరావు, వెంకటేశ్వరరావు తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది.